సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. డైరీ రాసుకోవడానికి మీరేం గొప్ప రచయితలు కానక్కర్లేదండి. మీకు వచ్చిన భాషలో, మీకు నచ్చిన పదాల్లో, మీకు ఇష్టమైన పద్ధతుల్లో మీరు రాసేసుకోవచ్చు. మనం ఇతరులతో పంచుకోవడానికి ఇష్టపడని విషయాలను, మీ మనసుకు ఆహ్లాదం కలిగించినా లేదు మీకు కోపాన్ని తెప్పించిన విషయాలను మీ డైరీలో రాసుకోవచ్చు. మీ స్పందనలను మనుషులపైన, సంఘటనలపైన మీ స్పందనలు రాసుకోవచ్చు. మనలో పేరుకుపోతున్న మానసిక ఒత్తిడులను తగ్గించే దివ్య ఔషధం రాయడం. డైరీలు రాయడం అంటే మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోవడం, మిమ్మల్ని మీరు సమీక్షించుకోవడం. మరి ఈ కార్యక్రమం చూసి ఇంకా మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనం చూడబోతున్న వెరైటీ వంటకం హల్వా. హల్వా అని అంత బిల్డప్ ఎందుకు అనుకోవచ్చండి, మనందరికీ తెలుసు. క్యారెట్ హల్వా తెలుసు, బీట్రూట్ హల్వా తెలుసు, గుమ్మడికాయ హల్వా తెలుసు. మరి చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన బనానా హల్వా గురించి మనకి పరిచయం చేయడానికి వచ్చారు సుమిత్ర గారు. హలో సుమిత్ర గారు.
హాయ్ అండి.
సుమిత్ర గారు, బనానా హల్వా మరి వెరైటీగా ఉంది, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తారా?
చెప్తానండి. అరటి పండ్లు, జీడిపప్పు, కిస్మిస్లు, మైదా పిండి, షుగర్, ఘీ అండి.
ఓకే, మరి తయారు చేసే విధానం చేద్దాం. ఎలా ఫస్ట్ ఏం చేయాలంటారు?
మొదటగా అరటి పండ్లను తీసుకొని వలుచుకోవాలండి.
ఓకే ఓకే అండి.
తర్వాత వీటిని కట్ చేయాలండి.
సుమిత్ర గారు ఏం చేస్తుంటారు మీరు?
నేను English head of the department చేస్తున్నానండి.
ఓ
అట్లా కట్ చేసుకున్న తర్వాత దీనిలో జార్లో వేసేయండి అవి.
ఓకే, మిక్సీ జార్లో వేసుకోవాలంటారు.
ఎస్.
ఇలా కట్ చేసిన అరటికాయ ముక్కల్ని దీంట్లో వేస్తున్నాం. అరటి పండు ముక్కలు. ఓకే అండి.
దాంట్లోనే షుగర్ వేయాలండి.
ఓకే ఓకే,
ఒక హాఫ్ కప్ సరిపోతుంది. ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది కదా, అందుకని హాఫ్ కప్ సరిపోతుంది.
అవునవును.
తర్వాత మైదా పిండి కొంచెం 2 స్పూన్స్ వాటర్లో కలుపుకుంటే
ఓకే ఓకే, ఫ్రీగా ఉంటుంది కదా. ఓకే ఓకే
ఫ్రీగా ఉంటుంది. లిక్విడ్ ఇలా కలిపేస్తే స్పూన్ ఇవ్వండి మేడం.
ఓకే సుమిత్ర గారు, వాటర్ వేసాం కదా, ఇప్పుడు దాంతో మనం మిక్స్ చేయాలంటారా?
Yes madam.
చాలా ఈజీగా ఉంటుందా ప్రొఫెషన్ అన్నది? కొంచెం ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందంటారు యాక్చువల్గా?
అంటే స్టూడెంట్స్ జస్ట్ వాళ్ళు ఇన్నోసెంట్ అండి.
ఓ
మనం ఎలా మార్చుకుంటే అలా మారుతారు. Then it's our duty to make them as a good citizens.
Okay, ఎంత బాగా చెప్పారంటే వాళ్ళు చాలా ఇన్నోసెంట్. అంటే చిన్న పిల్లలకి ఫస్ట్ క్లాస్ వచ్చినప్పుడు ఎలా చెప్తారు వాళ్ళ పిల్లల్ని అలా సంబోధించారు.
ఇది పోస హాఫ్ పోసేయండి.
ఓకే, దీన్ని దీనిలో వేసేస్తున్నాం మనం కదా.
ఎస్ మేడం, అంతా అవసరం లేదు, హాఫ్ వేసేయండి సరిపోతుంది.
ఓకే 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 ఓకే.
దాన్ని ఎస్ మేడం, అక్కర్లేదు, ఈ లిక్విడే సరిపోతుంది.
మిక్సీ పట్టమంటారా? వాటర్ వేయాలా అక్కర్లేదంట? ఓకే ఓకే, ఇలా సరిపోతుందండి.
సరిపోతుంది మేడం. ఇక్కడ పెట్టేసేయండి. ఒక కళాయి పెట్టుకుందాము.
ఓకే,
నెయ్యి ఆన్ చేశారు
ఒక 2 స్పూన్లు వేయమంటారా?
సరిపోతుంది మేడం.
సరిపోతుందా?
జస్ట్ వేడి చేయటానికి ఇవి
ఓకే ఓకే, కొంచెం వేడెక్కించాక వేద్దాం.
వేద్దాం మేడం, తొందరగా వేగుతాయి అప్పుడు.
ఓకే, మీకు అప్పుడప్పుడు అంటే కొంచెం డిఫరెంట్ స్టూడెంట్స్ కూడా టచ్ అవుతూ ఉంటారా?
ఎస్ మేడం, అవుతారు.
టీచర్స్ అంటే వాళ్ళకి కామెంట్స్ ఎలా ఉంటాయంటారు?
అండ్ నేను చెప్పాను కదా, యాక్చువల్గా మేము డీల్ చేసే దాన్ని బట్టే their response ఉంటుంది.
ఓకే,
సో మనం కూల్గా ఉన్నామనుకోండి, వాళ్ళ రెస్పాన్స్ కూడా కూల్గా ఉంటుంది. మనం వైల్డ్గా ఉన్నామనుకోండి, వాళ్ళు మనకంటే చిన్నవాళ్ళు కదా, ఇంకొంచెం వైల్డ్గా ఉంటారు.
వాళ్ళ రెస్పాన్స్ వైల్డ్గా చేస్తారంటారు.
సో మనం హ్యాండిల్ చేసుకునే దాన్ని బట్టి వాళ్ళ బిహేవియర్ ఉంటుంది.
ఓకే ఓకే, వేడెక్కినట్టుంది కదా.
ఇంకా వేసేద్దాము.
అంటే ఇది జస్ట్ కొంచెం మనకి గార్నిష్ కూడా యూజ్ అయ్యే విధంగా ఉంటుంది కదా.
గోల్డెన్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టేసుకొని అందులోనే ఈ ఘీ వేసేసి మేడం, ఇది వేసేస్తే సరిపోతుంది.
ఓకే ఓకే Okay okay.
అవి పక్కన పెట్టేసుకోండి.
మీ హస్బెండ్ ఏం చేస్తారండి?
He's a civil engineer madam. దీనిలోకి తీసేస్తే సరిపోతుంది.
లోకి తీసేద్దామంటారా?
తీసేద్దాం మేడం.
ఓకే, ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి వేస్తారా?
ఈ ఘీ మొత్తం వేసేస్తే కొంచెమేను. అది వేడైనాక ఈ పేస్ట్ అందులో వేసేసి దగ్గర పడే వరకు ఉడకనిచ్చేస్తే సరిపోతుంది.
ఓకే ఓకే ఓకే, మరి ఇప్పుడు పేస్ట్ వేద్దామంటారా?
వేసేద్దాం. ఇది కొంచెం లూజ్గా ఉంది కదా అండి, కొంచెం దగ్గర పడే వరకు ఉంచేస్తే సరిపోతుంది.
సరిపోతుందంటారు. ఓకే ఓకే, అంటే బనానే కాబట్టి పెద్దగా మరీ వేడెక్కి ఉడికిపోవాల్సిన అవసరం లేదంటారు.
అవసరం ఉండదు, అవసరం ఉండదు.
ఓకే ఓకే,
పిల్లలకి డిఫరెంట్ కైండ్ ఆఫ్ డిష్ అన్నమాట.
సిమ్లోనే ఉడికిద్దామంటారా?
ఎస్ చాలండి, హై పెడితే కొంచెం అడుగంటినట్టు అవుతుంది.
సుమిత్ర గారు ఆల్మోస్ట్ అయిపోయిందంటారా? ఇంకా ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి.
అయిపోయింది మేడం, ఆఫ్ చేసి దీన్ని దాంట్లో పెట్టేస్తే సరిపోతుంది. కొంచెం ఒక్క స్పూన్ నెయ్యి వేసి తీసేయండి మేడం.
Okay okay,
మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లు ఇందులో పైన పెట్టేసుకుంటే అయిపోతుంది.
ఓకే ఓకే. ఇది జనరల్గా బౌల్లో కూడా తీసేసుకోవచ్చు కదా మనం పిల్లలకి పెట్టేటప్పుడు.
తీసుకోవచ్చు. ఎవరి బౌల్లో వాళ్ళకి కొంచెం వేసి పైన వేసి ఇచ్చినా సరిపోతుంది.
ఓకే ఓకే ఓకే
కిస్మిస్లు, జీడిపప్పులు. ఎంతో టేస్టీగా ఉండే బనానా హల్వా రెడీ. టేస్ట్ చూసి చెప్పండి మేడం.
okay ఓకే అండి, బనానా హల్వా రెడీ అయిపోయింది. మరి దీన్ని రుచి చూసే ముందు బనానా హల్వాకి కావాల్సిన పదార్థాలు, తయారు చేయ విధానం మరోసారి చూద్దాం. బనానా హల్వా తయారీకి కావాల్సిన పదార్థములు: అరటి పండ్లు, మైదా పిండి, షుగర్, జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి. బనానా హల్వా తయారు చేయ విధానం: ముందుగా అరటి పండ్లను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని అందులో కొంచెం పంచదార, నీటిలో కలిపిన మైదా అందులో వేసుకోవాలి. బాగా పేస్ట్లా గ్రైండ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి దానిలో కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకొంచెం నెయ్యి వేసుకుని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అందులో వేసుకోవాలి. కొంచెం వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాక దానికి జీడిపప్పు, కిస్మిస్, అరటి పండ్ల ముక్కలతో గార్నిష్ చేసుకుంటే బనానా హల్వా రెడీ. ఓకే అండి, మరి కావాల్సిన పదార్థాలు, తయారు చేయ విధానం చూసాం కదా, ఇప్పుడు రుచి చూద్దాం. ఎక్కువ స్వీట్ లేకుండా చక్కగా సాఫ్ట్ గా ఉంది. మనం ఐస్ క్రీమ్స్ అవి ఎలా సాఫ్ట్ గా దిగిపోతాయి అలా బాగుంది.
ఓకే, thank you అండి.
చాలా చాలా Thanks అండి. ఓకే అండి, ఇది ఈనాటి వంటల సందడి. మరి మీరు కూడా వెరైటీ వంటకంతో వంటల సందడి కార్యక్రమంలో పాల్గొవాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. 040 2355 6540.